హలో, మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
Pan India Star ప్రభాస్ పుట్టినరోజు సందర్భంగా సలార్ సీజ్ ఫైర్ సినిమా మరోసారి థియేటర్లలోకి రీ రిలీజ్ కాబోతోంది. దీనితో పాటు బాహుబలి ది ఎపిక్ కూడా అక్టోబర్ 31న విడుదల కానుంది. ఈ వరుస రీ రిలీజ్లతో ప్రభాస్ అభిమానులు సంబరాలు చేసుకుంటున్నారు. టాలీవుడ్ సినీ ఇండస్ట్రీలో రీ రిలీజ్ ట్రెండ్ కొనసాగుతున్న సంగతి తెలిసిందే. ఇప్పటికే ఎన్నో సినిమాలు తిరిగి ప్రేక్షకుల ముందుకు వచ్చి ఎంతో మంచి ఆదరణ సొంతం చేసుకున్నాయి. అయితే ఈ అక్టోబర్ నెలలో కూడా పెద్ద ఎత్తున సినిమాలు రీ రిలీజ్ కాబోతున్నాయని తెలుస్తోంది. ఈ నెల 23వ తేదీ pan India star hero Prabhas పుట్టినరోజు కావడంతో ఈయన పుట్టినరోజు సందర్భంగా పలు సినిమాలు ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాయి. ఈ క్రమంలోనే డైరెక్టర్ Prashanth Neel దర్శకత్వంలో ప్రభాస్ హీరోగా నటించిన సలార్ సినిమా ఎలాంటి సక్సెస్ అందుకుందో అందరికీ తెలిసిందే. ఇకపోతే ఈ నెల 23వ తేదీ ప్రభాస్ పుట్టినరోజు కావడంతో మరోసారి ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా రీ రిలీజ్ కావడానికి సిద్ధమవుతుంది. ఇదే విషయాన్ని చిత్రబృందం కూడా అధికారికంగా వెల్లడించారు. ఇలా ప్రభాస్ పుట్టినరోజు సందర్భంగా ఆయన నటించిన బ్లాక్ బస్టర్ సినిమా మరోసారి థియేటర్లలోకి రాబోతుందని తెలియగానే అభిమానులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇక అక్టోబర్ 31వ తేదీ తిరిగి బాహుబలి ది ఎపిక్ సినిమా కూడా ప్రపంచవ్యాప్తంగా విడుదల కాబోతోంది. ఇలా ప్రభాస్ సినిమాలు వరుసగా థియేటర్లలోకి రాబోతున్న నేపథ్యంలో అభిమానుల ఆనందానికి అవధులు లేవు. ప్రభాస్ ప్రతి ఏడాది ఓ సినిమా ద్వారా ప్రేక్షకుల ముందుకు వస్తూ ప్రేక్షకులను సందడి చేస్తున్నారు. గత ఏడాది కల్కి సినిమా ద్వారా మంచి సక్సెస్ అందుకున్న ప్రభాస్ ఈ ఏడాది మంచు విష్ణు హీరోగా నటించిన కన్నప్ప సినిమాలో రుద్ర పాత్ర ద్వారా థియేటర్లలో ప్రేక్షకులను సందడి చేశారు. ఇప్పుడు వరుస రీ రిలీజ్ సినిమాల ద్వారా ప్రేక్షకుల ముందుకు రాబోతున్న నేపథ్యంలో అభిమానులు కూడా ఫుల్ ఖుషీ అవుతున్నారు. ఇక ప్రభాస్ పుట్టినరోజు కావడంతో ఆయన కొత్త సినిమాలకు సంబంధించిన అప్డేట్స్ కోసం కూడా ఎదురుచూస్తున్నారు. విడుదలకు సిద్ధమవుతున్న The Raja Saab ప్రస్తుతం ప్రభాస్ వరుస పాన్ ఇండియా సినిమాల షూటింగ్ పనులలో బిజీగా గడుపుతున్నారు. మారుతి డైరెక్షన్లో తెరకెక్కుతున్న The Raja Saab cinema ఈ ఏడాది డిసెంబర్ 5వ తేదీ విడుదల కావలసి ఉండగా కొన్ని కారణాల వల్ల వాయిదా పడుతూ వచ్చే ఏడాది సంక్రాంతి పండుగను పురస్కరించుకుని జనవరి 9వ తేదీ విడుదల కాబోతోంది. ఈ సినిమాతో పాటు ప్రభాస్ హను రాఘవపూడి సినిమా షూటింగ్ పనులలో బిజీగా ఉన్నారు. ఇవే కాకుండా ఈయన సలార్ 2, కల్కి 2, స్పిరిట్ సినిమాలకు కూడా కమిట్ అయిన సంగతి తెలిసిందే.
త్వరలోనే ఈ సినిమా షూటింగ్ పనులు కూడా ప్రారంభం కాబోతున్నాయి. ఇక సలార్ సినిమా విషయానికి వస్తే ప్రభాస్, Shruti Haasan హీరో హీరోయిన్లుగా నటించారు. ఈ సినిమాలో జగపతిబాబు, పృథ్వీరాజ్, సుకుమారన్, శ్రేయరెడ్డి వంటి తదితరులు కీలక పాత్రలలో నటించిన సంగతి తెలిసిందే. సలార్ మరియు బాహుబలి రిలీజ్లతో ప్రభాస్ అభిమానుల ఆనందం మిన్నంటుతోంది. పుట్టినరోజు సందర్భంగా కొత్త సినిమా అప్డేట్స్ కోసం కూడా ఎదురుచూస్తున్నారు. రాబోయేది రాజా సాబ్, కల్కి చిత్రాలపై మరింత ఉత్సాహం నెలకొంది.